నార్మల్గా ఎప్పుడైనా చాలా ఇబ్బందిగా 18 ఉన్నారా?
అవును సార్, 18 ఉన్నారు.
మిగతా వాళ్ళకి ఉన్నాయా?
26 ఉన్నారు సార్.
రండి బాబు, రండి అక్కడికి. మెయిన్ అదే ప్రాబ్లం, జీవనాధారం మీద
ఏమ్మా మెడికల్ క్యాంప్ చేశారా?
పెట్టారు సార్ మార్నింగ్.
మన గౌరవ కలెక్టర్ గారు శ్రీ జె వెంకటమురళి గారు ఈ కార్యక్రమంలో ఈ ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. ఈ ఇక్కడ నివసించేటువంటి వారందరినీ ఉద్దేశించి.
ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్గా పనిచేసినప్పుడు ట్రైబల్ని అతి సమీపంగా చూడడం, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని, పేదరికాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడం. శ్రీశైలం ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మరి PVTGs, particularly vulnerable group tribals ఎవరైతే ఉన్నారో చెంచులు, వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల్ని, పేదరికాన్ని, వారి పరిస్థితుల్ని అతి సమీపం నుంచి చూడడం, మనసులో ఒక పరిస్థితి ముద్రించుకొని పోయింది. ఏమని అంటే, ట్రైబల్ ఎక్కడున్నా కడు పేదరికంలో ఉంటారు, వాళ్ళకి మరి మిగతా వర్గాల వాళ్ళు వాళ్ళ హక్కుల్ని గట్టిగా సంఘటితంగా సాధించుకునే పరిస్థితి ఉంటుంది. ట్రైబల్ వారి బలహీనత వల్ల, ఆర్థిక పరిస్థితి పేదరికం వల్ల, సంఘటితం కాలేకపోవడం వల్ల, రాజకీయంగా అంత చైతన్యం కాకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళ హక్కుల్ని సాధించుకోలేక, వాళ్లకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సదుపాయాల్ని కూడా కల్పించుకోలేక ఇబ్బందుల్లో ఉంటారనే విషయం అందరికీ తెలిసిందే. సో ఆ క్రమంలోనే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి మనం జిల్లా కలెక్టర్గా వచ్చినప్పటి నుంచి కూడా నిర్ణయం చేసుకొని మనము వాళ్ళని ప్రత్యేకంగా ఒక చేయూతనివ్వాలి అనే ఆలోచనతో ముందుకెళ్లడం అనేది జరుగుతూ ఉంది. మరి మీ గ్రామానికి వచ్చి చూసినట్టయితే మీరు ఎంతటి ఇబ్బందుల్లో ఉన్నారనేది ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా కనపడతా ఉంది. మరి ఇలాంటి ఇబ్బందులు ఉండి కూడా మీరు గ్రీవెన్స్ గానీ అట్లా వచ్చి మీ సమస్యల్ని తెలియజేసి వాటి పరిష్కారం కోసం మీరు సరిగ్గా ముందుకు రాలేరేమో అని చెప్పి ప్రత్యేకంగా ఒకరోజు మీకోసం పెడితే బాగుంటుందని ఆలోచన చేసి ప్రతి నెలలో నాలుగో శుక్రవారం రోజున తప్పనిసరిగా కేవలం గిరిజనుల యొక్క గ్రీవెన్సెస్ మాత్రమే సేకరించడం కోసం మనము ఒక grievance day, tribal grievance day అని స్పెషల్ గా మనం పెట్టుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రతి మూడవ శుక్రవారం రోజున, అంటే ప్రతి నెల మూడవ శుక్రవారం రోజున వికలాంగులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించినటువంటి స్పెషల్ గ్రీవెన్స్ డే అనేది కూడా పెట్టుకోవడం జరిగింది. ఆధార్ అనేది మన దేశంలో ఎంత ముఖ్యమైంది అనేది అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ తీసుకున్నారు. కానీ ఇప్పటికీ మరి ట్రైబల్ గిరిజనులైనటువంటి యానాదుల కుటుంబాల్లో వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఆధార్లు లేవు. ఈ రోజున మన జిల్లాలో 75,000 గిరిజనులు ఉంటే నేను ఒక సర్వే చేపడితే సుమారు 4,000 మందికి ఆధార్ లేదని వచ్చింది. నేను ఆ ఫిగర్ తో ఇప్పటికీ ఏకీభవించట్లేదు, ఇంకా చాలా మంది ఉంటారని చెప్పి మళ్ళీ సర్వే చేపడతా ఉన్నాను. ఆ 4,000 మందిలో సుమారు 3,000 మందికి ఇప్పటికే ఆధార్ ఇవ్వడం జరిగింది. ఆధార్ ఇచ్చినంత మాత్రాన ఏం జరుగుతుంది? ఆధార్ ఇచ్చినంత మాత్రాన మీకు పెన్షన్ వస్తుంది. ఆధార్ ఇవ్వడం వల్ల మీకు రేషన్ కార్డు వస్తుంది. ఆధార్ ఇవ్వడం వల్ల మీకు ఇళ్ల స్థలానికి అర్హులైపోతారు. ఆధార్ ఇవ్వడం వల్ల ఒక ఇల్లు ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేసుకోవడానికి అర్హత పొందుతారు. ఆధార్తో దీపం వస్తుంది, ఓల్డ్ ఏజ్ పెన్షన్ వస్తుంది, విడో పెన్షన్ వస్తుంది. మీ పిల్లలకు రాబోయే రోజుల్లో ఏదైతే స్కూల్ సంబంధించిన ఇన్సెంటివ్స్ ప్రభుత్వం ఇస్తుందో ఆ స్కీమ్లలో కూడా మీరు అమలు అవుతారు. అన్ని రకాలకి అదే ఆధారం కాబట్టి ముందు దాని మీద మనం ఫోకస్ చేయడం జరిగింది. ఈ రోజున మీ అందరి విషయాల్ని రాము గారి ద్వారా, భగవాన్ ద్వారా మరికొన్ని తెలుసుకున్నాను. అందులో నేను అర్థం చేసుకున్నది ఏంటంటే మీకు జాబ్ కార్డ్స్ ఇవ్వాలి. నేను ఈ మీటింగ్ నుంచి పోయిన వెంటనే మళ్ళీ మా జిల్లా అధికారులతో సమీక్ష పెట్టుకొని ఉపాధి హామీలో మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేయడం కోసం మీకు జాబ్ కార్డ్స్ ఇప్పించేస్తాను. జాబ్ కార్డ్స్ ఇప్పించి మీకు అతి సమీపంలోనే మీకు పనుల్ని కూడా షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ని గుర్తించి మీకు దగ్గరలోనే పనుల్ని కూడా పెట్టించి రోజుకు 300 రూపాయలు కనీస కూలీ మీకు గిట్టుబాటు అయ్యే విధంగా మీకు చేయడం అనేది జరుగుతుంది. అట్లానే మన జిల్లా పంచాయతీరాజ్ అధికారుల్ని కూడా ఇక్కడికి నేను పిలిపించి మీకు స్ట్రీట్ లైట్స్ ని ఏర్పాటు చేయడము, అదే విధంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని కూడా పంపించి మీకు మంచినీళ్ళ ఏర్పాటు కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. అట్లానే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ని కూడా పంపించి మినీ అంగన్వాడీ అనేది ఏర్పాటు చేయడానికి ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా కాస్త రూల్స్ ని పక్కకు పెట్టైనా మీకు చేయడానికి నేను అవకాశాన్ని చూసి తప్పనిసరిగా చేస్తాను. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా మాట్లాడి మీకు చేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఆర్డీఓ ప్రజెంట్ లో ఉన్నారు. ఆర్డీఓ గారికి నేను తెలియచేసేది ఏంటంటే ఇంకా ఎన్నైతే ఆధార్ కార్డులు పెండింగ్ ఉన్నాయో, ఎంతమందికి అయితే మనము date of birth no objection ఇవ్వాల్సి ఉందో ఎన్జిఓతో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఆ ఇవ్వాల్సిన వాళ్ళకు పెండింగ్ లో ఉన్నవన్నీ కూడా మనం క్లియర్ గా ఇచ్చేసి ఆ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి ఆధార్లన్నీ కూడా కంప్లీట్ గా ఎన్రోల్మెంట్ చేపించేసి, ఎన్జిఓ కూడా గత 4 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాళ్ళ కోఆర్డినేషన్ తో మనం పనిచేసినట్టయితే ఒక్కరికి కూడా మిస్ కాకుండా మనం చేయగలుగుతాం. ఇక రెండోది తహసీల్దార్ బాధ్యత ఏంటంటే రేషన్ కార్డ్స్ ఎవరెవరికైతే లేవో, ఇప్పుడు మనం కొత్తగా ఆధార్ ఇచ్చిన వాళ్ళని, అంతకు ముందే ఆధార్ ఉండి ఇంకా రేషన్ కార్డు లేదనే వాళ్ళని, దీపంలో ఇంక్లూడ్ కాకుండా ఉండే వాళ్ళని సాచురేషన్ మోడ్ లో వర్కౌట్ చేసి, నేను మళ్ళీ ఈ విలేజ్ కి వస్తే నేను ఎమ్మెల్యే కూడా వస్తాం, ఎవరు కూడా నాకు రేషన్ కార్డు లేదు, దీపంలో మమ్మల్ని ఇంక్లూడ్ చేయలేదు, మాకు ఆధార్ లేదు, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అనేది కనపడకూడదు. That is the responsibility of the tahsildar. అదేవిధంగా డిటిడబ్ల్యూఓ మరి ఏదైతే మనకు పిఎం జన్మన్లో కానీ ఇతర స్కీమ్స్ లో కానీ లైవ్లీహుడ్ స్కీమ్స్ లో కానీ మనకి ఏమాత్రం అవకాశం ఉందో గుర్తించి director of tribal welfare office లో కూడా టచ్ లో ఉండి మనం వీళ్ళ కోసం ఏం ఎక్స్టెండ్ చేయగలుగుతామో పరిశీలించి వాటి ప్రపోజల్స్ ని తయారు చేసి నాకు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రెగ్నెంట్ లేడీస్ అందరినీ గుర్తించి వాళ్ళందరికీ కూడా రేషన్ మనం ఇస్తున్నామా లేదా, టీకాలు వేయిస్తున్నామా లేదా, వాళ్ళకి ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ కోసం ఏర్పాట్లు చేశామా, వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ అంతా ఇచ్చామా లేదా అనేది, అట్లానే పిల్లల్ని కన్నటువంటి బాలింతల విషయంలో మనం రేషన్ ఇస్తున్నామా, టీకాలు వేయిస్తున్నామా, వాళ్ళ జాగ్రత్తలు తీసుకుంటున్నామా అనేది కూడా చేయాలి అని డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ని కూడా ఇక్కడికి పంపిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఒక ఆటో అడిగారు. ఆటోని మన ఎన్జిఓ ముందుకొచ్చి మీలోనే ఒకరికి ఎవరికైనా డ్రైవింగ్ లైసెన్స్ ఉండి వాళ్ళు ముందుకొచ్చి చేసుకోగలుగుతాం, ఒక కుటుంబానికి లైవ్లీహుడ్ లాగా కూడా ఉంటుంది అని ముందుకు వచ్చినట్టయితే ఆటో కూడా ఇచ్చేదానికి, శాంక్షన్ చేసేదానికి ఎటువంటి అభ్యంతరం లేదు. మీ పిల్లలు సురక్షితంగా స్కూల్కి వెళ్ళి వస్తారు. బట్ నా ఉద్దేశం మీలోనే ఒకరికి ఇవ్వాలి అనేది నా ఉద్దేశం. కనీసం ఒక ఫ్యామిలీకి ఒక లైవ్లీహుడ్ ఉంటుందని. అది ఎన్జిఓ వర్కౌట్ చేసినట్టయితే అది కూడా వెంటనే శాంక్షన్ చేసి ఇస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ట్రైబల్ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా కట్టుబడి ఉందని చెప్పి మీ అభివృద్ధి సంక్షేమం కోసం నిర్విరామంగా మేము కృషి చేస్తామని కూడా చెప్పి నాకు ఇక్కడికి వచ్చేదానికి ఈ అవకాశం ఇప్పించి మీతో కలిసి ఏర్పాటు చేసినటువంటి దేవరకొండ రాము గారికి, ఈ ఎన్జిఓ భగవాన్ గారికి, మా జిల్లా అధికారులు అందరికీ, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Chevuri Peddayya గారు, మడికాల భూలక్ష్మి, మణిక.
వస్తాను. బ్రిడ్జి మనము మొదలు పెట్టేటప్పుడు
మీరు అనుకోగానే మాకు అది సహాయం.
చేస్తాను. అంటే ప్రతి ఫ్యామిలీకి.
అమ్మా, కొంచెం వెనక్కి రమ్మా.